హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారి అయిపోయినట్లే. ఎలా అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లను ఇంట్లో నుంచి అమ్మచ్చు. బయ్యా నెంబర్ కూడా ఇస్తాం. ఈ అవకాశం రోజు పొద్దున్న పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. ముందుగా వంద రూపాయల నోటు. ఈ నోటులో పైన ఉండే నంబర్స్లో స్టార్ అయితే ఉంటుంది. ఇలా స్టార్ ఉన్న వంద రూపాయల నోటైనా, రెండు రూపాయల నోటైనా, పది రూపాయల నోటైనా అమ్మచ్చు. వీటితో మనకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయలైతే వస్తాయి. తర్వాత ఫైవ్ రూపీ నోట్ అండి, ఐదు రూపాయల నోట్. ఈ నోట్ రెండు రకాలుగా ఉంటుంది. ఒక నోట్ పైన ట్రాక్టర్ ఉన్న బొమ్మ ఉంటుంది. ఇంకో నోట్ పైన పాంచ్ రూపాయే అని ఉండి గాంధీతాత ఇళ్ల మధ్యలో కూర్చున్నట్లు ఉంటుంది, వీడియోలో చూపించినట్లుగా. వీటికి తొంభై వేల నుంచి రెండు లక్షల వరకైతే ఇస్తారు. తర్వాత ఆర్మీ కాయిన్, దీనిపైన పంతొమ్మిది వందల ముప్పై ఐదు రెండు వేల పది అని ఉంటుంది. ఇది కనుక మీ దగ్గర ఉంటే ఏడు లక్షల పదిహేను వేల వరకు అయితే పొందుతారు. తర్వాత మాతా వైష్ణోదేవి ఉన్న కాయిన్ పది రూపాయలు అయినా ఐదు రూపాయలైనా మీరు ఈ కాయిన్స్తో మూడు లక్షల రూపాయలు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే జవహర్లాల్ నెహ్రూ ఉన్న కాయిన్, దీంతో మీరు రెండు లక్షల యాభై వేల రూపాయలు సంపాదించవచ్చు. తర్వాత ఒక పడవ ఉన్న పది రూపాయల నోట్, ఈ నోట్ మీ దగ్గర ఉంటే లక్షల రూపాయలు సంపాదించవచ్చు. రెండు వేల నాలుగుకి సంబంధించిన ఒక రూపాయి కాయిన్ అయితే మార్కెట్లో నాలుగు లక్షల ఎనభై వేలు విలువ చేస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకి సంబంధించిన ఒక రూపాయి కాయిన్ మీ దగ్గర ఉంటే మీరు మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మీ చేతికి వచ్చినట్లే. ఇంటర్నేషనల్ యూత్ డిజైన్ అని ఒక కొత్త డిజైన్లో మన ముందుకు తీసుకొచ్చారు. ఈ కాయిన్ మన దగ్గర ఉంటే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.